అందరికీ శుభోదయం. చక్కటి మంచు, చల్లగాలి, శరీరంలో అణువణువు మంచు బిందువు అయిపోయింది. <laughs> సో రాత్రి ఒక పుస్తకం చదువుతుంటే అందులో ఒక చిన్న ఇన్సిడెంట్ కనిపించింది. ప్రాబబ్లీ ఇంతకుముందు చెప్పిండొచ్చు. అదేంటంటే, రమణ మహర్షి దగ్గరికి చాలామంది వచ్చేవాళ్ళు ఆ రోజుల్లో, in particular between nineteen forty eight to fifty మధ్యన. అయితే ఆ టైంలో ఒక యువకుడు రోజు వస్తూ ఉండేవాడంట. సో రమణ మహర్షి ఎవరి వైపు చూసేవాడు కాదు. ఇంకా చూస్తే పూనకాలు వచ్చేస్తాయి, దాన్ని ఆశీర్వాదం అనుకోవచ్చు, ఈరోజు రమణ మహర్షి నా వైపు చూసాడు అనుకోవచ్చు. సో ఇట్లాంటి వాటిని అడ్డుకట్ట వేయడానికి ఆయన ఎవరి వైపు చూసేవాడు కాదు, మరి అవసరమైతే మాట్లాడేవాడు. సో ఒక యువకుడు వచ్చి వెళ్తూ ఉంటే ఒకసారి పిలిచి అరటిపండు ఇచ్చాడంట. ఇచ్చి ఆయన కొండ మీదకి వెళ్ళిపోయాడు. అయితే ఆ అరటిపండు ఇచ్చిన తీసుకున్న యువకుడు ఆశ్రమం బయట తిరుగుతూ అందరికి చూపిస్తే అందరూ మెచ్చుకుంటున్నారు, ఆహా నీ అదృష్టం పండింది ఈరోజు, రమణ మహర్షి చేతుల మీదుగా నీకు అరటిపండు వచ్చింది, ఎంత గొప్ప విషయం అని అందరూ అరటిపండుకు మొక్కుతున్నారట. అరటిపండుకి ఆల్మోస్ట్ గౌరవిస్తున్నారు రమణ మహర్షి అంత గౌరవం. ఆ తర్వాత ఆ యువకుడు కూడా చాలా ఈగో సాటిస్ఫై అయితే, నేను వచ్చాను, నా జీవితం సాఫల్యం అయిపోయింది, రమణ మహర్షి ఎవరికి ఇయ్యలేదట అరటిపండు, నా ఒక్కడికే ఇచ్చాడు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అందులో రమణ మహర్షి వచ్చాడు. వచ్చి తన కుర్చీలో కూర్చున్న తర్వాత ఆ అరటిపండు పట్టుకొని తిరుగుతున్న యువకుడిని చూసి పక్క వాళ్ళతో అన్నాడంట, ఆ విధవకు చెప్పండి అరటిపండు తినమనన్నా చెప్పు, లేదా నాకన్నా ఇయ్యమని నేను తింటా అన్నాడంట. <laughs> సో ఏది ఉందో దాన్ని చూడడం అనేది ఒక ఎక్స్ట్రాడినరీ ఆర్ట్. పండును పండుగా చూడగలిగితే నువ్వు రమణ మహర్షిని రమణ మహర్షిలా చూడగలుగుతావు. నువ్వు పండుకి అంత వాల్యూ ఇచ్చి దాన్ని అంత ఎగ్జాజరేట్ చేస్తే మనం ఎప్పుడు చూస్తాం సత్యాన్ని? సో నాకు ఈ కథ చాలా నచ్చింది. I just felt like sharing. Good morning. ఇక్కడ కడతాలో ఉన్న చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ మధ్యన కూర్చొని బొమ్మలు వేస్తున్నా, కొంత డబ్బు తీసుకొని ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా. అట్లాగే నా పుస్తకాలు కూడా పెట్టాను, ఎవరన్నా కొనుక్కుంటారేమో అని. బాగుంది. Life is beautiful. Risa Rasavaisa.